సభను అలంకరించినటువంటి మహానుభావులు, అర్చక మహాశయులకు, అర్చక సమాఖ్య పెద్దలకు అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మనము ఇంతవరకు కూడా నాకు తెలిసినంత వరకు పై స్థాయిలో ఉన్నటువంటి అర్చకుల గురించి మాత్రమే మాట్లాడుకున్నాము. కానీ మహానుభావులారా, కొద్దిగా వినండి, దయ ఉంచి నాపైన చెవులు వేసి కొద్దిగా వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఆంధ్రప్రదేశ్ అర్చక సమైక్య రాష్ట్ర మహాసభ ఈ యొక్క సభలో మాలాంటి యువకులను కూడా పాత్రలు చేసుకోవాలని మొట్టమొదటిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అర్చక యువజన సంఘం లేకుంటే యువజన అర్చక సమాఖ్య అనేటువంటి పేరుతో నాలాంటి ఉత్సాహమైనటువంటి యువకులు ఎంతో మంది ఉన్నారు. దయ ఉంచి మొట్టమొదటిగా ఈ పాయింట్ని నోటు చేసుకోవాలని పెద్దలందరూ కూడా కోరుచున్నాను. అలాగే రెండో విషయం, 60 దేవాలయాల్లో ఉన్నటువంటి అర్చకులు ఎంత దీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే వాళ్ళ పరిస్థితి ఒకసారి చూస్తే కళ్ళ నిండా నీళ్లు కాదు, రక్తము కూడా కారేటువంటి పరిస్థితి. ఎందుకోసం అంటే పగులంతా కూడా గుడికి వెళ్తారు. మనం చూసినటువంటి విషయమే, మనకు ఏదైనా సరే గవర్నమెంట్ నుంచి మనకు అందుతుంది అంటే మన దగ్గరికి రాదు, అది కేవలం పేపర్లో పడుతుంది. కాళ్ళు అరిగేంత వరకు ఆఫీసు చుట్టూ తిరగాలి, మన జోయిలో డబ్బులు అడిగి అయిపోయేంత వరకు కూడా జిరాక్స్ సెంటర్లో పెట్టి ఆ అప్లికేషన్ పెట్టాలి. కానీ నిజంగా అర్చక సమాఖ్య వచ్చిన తర్వాత నిజంగా మనసా శిరస ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం చేస్తూ ఉన్నాను. అర్చకుడు ఈ రోజున కట్టు బొట్టుతో ఇంత ఆనందంగా ఉన్నాడు అంటే దానికి మా రాయలసీమ తరపున నిజంగా సింహం అనే చెప్పుకోవాలి మా శ్రీనుబాబాయిని. అటువంటి శ్రీనుబాబాయి రాయలసీమ యొక్క కారం తిన్న తర్వాత మామూలుగా అయితే పూర్వకాలము మనకు సినిమాలో ఒక సామెత ఒకటి డైలాగ్ ఉండేది, కోడి కూత కూయగానే నాగలెత్తి పొలం చేరి అని. ఎవరిని అంటారు? రైతులు అంటారు. అంటే రైతు కోడి కూత కూయక ముందుకే లేచేటువంటి వాడు అంటే కోడి కూత కూసిన తర్వాత లేచేటువంటి వాడు రైతు. అయితే కోడి కూత కూయక ముందుకే లేచేటువంటి వాడు మన అర్చకుడు. అటువంటి అర్చకుడు ఎవరయ్యా అంటే ధర్మాన్ని ఇప్పటి వరకు కాపాడుతున్నటువంటి వాడు కేవలం అర్చకుడు మాత్రమే. కానీ మన దురదృష్టం ఏమిటంటే ఏదైనా పథకము వచ్చిందంటే మనకంటే ముందుగా పేపర్లో పడుతుంది. ఆ పేపర్లు మనకంటే ముందుగా మన ఊర్లో ఉన్నటువంటి రెడ్డి గారు, ప్రెసిడెంట్ గారు వాళ్ళంతా చదువుతారు. మీకేమయ్యా ఇస్తారంటలే, కానీ అది మన వరకు మాత్రం రాదు. దాదాపుగా నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మా పెద్దలంతా కూడా ఈ యొక్క అర్చక సమాఖ్యలో తిరుగుతున్నప్పటి నుంచి కూడా నేను వింటున్నటువంటి ఒక 5 విషయాలు. మొట్టమొదటిది అర్చకులకు ఇండ్లు ఇస్తాము అనేటువంటి విషయాన్ని అంతా కూడా తెలియజేశారు. అది ఇంతవరకు లేదు.
తర్వాత రైతు భరోసా అనేటువంటి విషయాన్ని తెలియజేశారు, అది ఇంతవరకు లేదు. ఇవన్నీ కూడా పేపర్లో పడతాయి. ఇలాంటివి ఇవ్వనప్పుడు పేపర్లో వేయించకుండా ఉండడానికి మీరు ప్రయత్నం చేయాలని అర్చక పెద్దలను కోరుతున్నా. ఎందుకంటే ఇవన్నీ కూడా పేపర్లో పడడం ద్వారా మన పైన కన్నెర్ర అవుతుంది. అక్కడ ఉన్నటువంటి మనకు అవి రావడం ఎంత మటుకో వాస్తవమో లేదో తెలియదు, కానీ వాళ్ళకైతే గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మన పైన కన్నెర్ర పడుతుంది. అయ్యకేమి లే, అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అనేటువంటి విషయం కూడా. ఇంకొక విషయానికి వస్తే మనకు ఈ యొక్క గవర్నమెంట్లో కూటమి ప్రభుత్వానికి నిజంగా మనము చాలా కృతజ్ఞులై ఉండాలి. ఎందుకోసమంటే వచ్చి రాగానే 10,000 రూపాయలు మనకు 5,000 ఉన్నటువంటి వారికి 10,000, 10,000 ఉన్నటువంటి వారికి 15,000 ఇచ్చినారు. అయితే ఇది కూడా చాలా తక్కువే, కానీ అదేదో సామెత ఉన్నట్టు గుడ్డి కన్ను కన్నా మెల్లకన్ను మేలు అన్నట్టుగా ఈ విధంగా చన్నీళ్లకు వేడి నీళ్లు తోడు చేసి ఆ విధంగా ఇప్పించినటువంటి అర్చక నాయకులకు కూడా నా యొక్క నమస్కారాలు. అయితే ఈ యొక్క 10-15 వేలు ఎవరికి సాలి సాలటువంటి జీతాలయ్యా. కాబట్టి నేను కోరుకునేది ఏమిటంటే అందరూ సమస్యలు చెప్తారు, ఆ సమస్యకు పరిష్కారం కూడా చెప్తున్నా. మనము కోడి కూత కూయక ముందుకు మనం లేస్తాము, మనకంటే ముందు మన ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తి లేచి మన ఇంటి ముందర ఉన్నటువంటి ఇల్లునంతా కూడా చక్కగా దిద్ది మా ఆయన గుడికి వెళ్తున్నాడని కాసింత నైవేద్యం చేసి ఆ సంచిలో కాసింత టెంకాయ అన్ని డిడిఎన్ అసలు ధూపదీప నైవేద్యానికి కావాల్సిన వస్తువులు పెట్టేటువంటి స్త్రీమూర్తి ఉంది మన ఇంట్లో. ఆ స్త్రీమూర్తి మనకంటే ముందు లేచి మనకంటే పవిత్రంగా తయారయ్యి ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంది. అయితే అయ్యా మేము కోరుకునేది ఏమిటంటే మాకు 10-15 వేలు ఇస్తున్నారు, అది ఇప్పుడు 10,000 నుంచి 15,000 చేసినారు, 5,000 నుంచి 10,000 చేసినారు. దాన్ని వెంటనే గవర్నమెంట్ని అడిగితే వాళ్ళు కూడా కాస్త నిరాకరించవచ్చు. కానీ నేను అడిగేది ఏమిటంటే అలాంటి స్త్రీమూర్తులు ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నారు, ఖాళీగా లేకుండా ఇంటి కూలి పనులకు వెళ్తున్నారు. మరీ ఘోరాతి ఘోరంగా ఏమిటంటే కూలి పనులు కూడా పెట్టలేటువంటి ఉన్నారు మన అర్చకులు కూడా. కానీ వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది మన యొక్క గవర్నమెంట్ అనేటువంటిది పెడుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ఏదైనా సరే ఉపాధి కల్పిస్తే సన్నీళ్లకు వేడినీళ్ళు తోడైనట్టుగా ఖచ్చితంగా మాకు సహాయపడుతుంది ఆ యొక్క స్త్రీమూర్తి అని కూడా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే రెండో విషయానికి వస్తే ఇప్పటికి 3 విషయాలు తెలియజేశానయ్యా. మొట్టమొదటిది మా యొక్క యువకులకు కూడా మీ యొక్క సంఘంలో స్థానం ఇప్పించాలని మొట్టమొదటి తెలియజేశాము. రెండోది ఏమిటయ్యా అంటే మా స్త్రీమూర్తులకు ఇటువంటిది ఉపాధి కల్పించాలని రెండోది చెప్పాను. అలాగే మన యొక్క ప్రతి ఒక్క విషయాన్ని కూడా సోషల్ మీడియాలో తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క విషయాన్ని ఒక్క మన అర్చకులు తప్ప మన అర్చకుల యొక్క విషయాన్ని కూడా సోషల్ మీడియా ద్వారా బయటికి వెళ్ళాలి. ఖచ్చితంగా వెళ్ళడానికి దాన్ని కూడా ఒక ప్లాట్ఫారం తీసుకురావాలని అర్చక పెద్దలను కోరుచున్నాను. దయచేసి మీరంతా కూడా నోట్ చేసుకోవాలయ్యా, దయచేసి నోట్ చేసుకోవాలి. దీన్ని త్వరలోనే తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ఇటు ఇటు అనుకుంటూ పోతే చాలా చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఒక పెద్ద సమస్య ఏమిటయ్యా అంటే, మనం ఆఫీస్ దగ్గరికి వెళ్తే గినా నువ్వెవడో నేనెవడో అన్నట్టుగా చూస్తూ ఉంటారు ఆఫీసర్లు. అసలుకి ఏమిటయ్యా, ఎందుకోసం వచ్చావయ్యా అని ఒక చిరునవ్వుతో అడిగితే ఆ యొక్క సమస్య తీరినంత మాకు ఆనందం అవుతుంది. అటువంటిది ఉండదు, కూర్చోవడానికి కుర్చీ ఉండదు. అవునా, సరే సర్లే అంటారు అంతే. అంటే అక్కడికి వెళ్ళాలంటే ఖద్దరు బట్ట ఖద్దరు పంచ కట్టుకొని పోతేనే వాళ్ళు రెస్పాన్స్ ఇస్తారు. కాబట్టి దీన్ని కూడా తొలగించి ఆ ఆఫీసర్ల నుంచి మాకు సక్రమంగా పలకరింపు రావాలి. పలకరింపు వచ్చినంత మాత్రాన మేమంతే.